హాయ్ అండి, అందరికీ నమస్కారం. సత్యభామ సీరియల్ఈరోజు ప్రోమో ఏం జరగబోతుందో చూద్దాం. సంజయ్ అయితే వాళ్ళ నాన్నతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నాకు రెండు కోట్లు కావాలి అని అంటాడు. ఆ మాటలు విన్న వాళ్ళ నాన్న అయితే సంజయ్ని చూస్తూ ఎందుకు ఎందుకు నీకు ఆ రెండు కోట్ల రూపాయలు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు సంజయ్ వాళ్ళ నాన్నతో ఇలా అంటూ ఉంటాడు, సరదాగా ఒక ఫైనాన్స్ కంపెనీ స్టార్ట్ చేద్దామని అని అంటాడు. అప్పుడు సంజయ్ వాళ్ళ నాన్న don't waste your time అంటాడు. సత్య అయితే క్రిష్ వాళ్ళ బాబాయ్తో మాట్లాడడానికి అతని దగ్గరకు వెళ్తుంది. వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది సత్య, అన్నయ్య కొడుకు అడగకుండానే ఐదు కోట్లు ఇచ్చారు, క్రిష్ని ఇంతలా అభిమానించడానికి కారణం ఏంటి అని అడుగుతుంది. అప్పుడు అతను అభిమానించడానికి కూడా కారణం ఉండాలా అని అడుగుతాడు. సత్య అంటూ ఉంటుంది, నిజాన్ని దాచడానికి అయితే కారణం ఉండాలి కదా అని అంటుంది. ఆ మాటలకి వాళ్ళ మామయ్య షాక్ అవుతూ ఉంటాడు. సత్య అంటుంది, అన్నీ తెలుసుకొని మాట్లాడుతున్నాను అని అంటాడు. నువ్వు ఏ నిజాన్ని గురించి మాట్లాడుతున్నావో తెలియదు అని అంటాడు. అప్పుడు అయితే సత్య ఇరవై ఏడేళ్ల క్రింద జరిగిన బిడ్డల మార్పిడి గురించి అని అంటుంది. అప్పుడు అతను చాలా షాక్ అవుతూ ఉంటాడు. తన మనసులో క్రిష్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.